తిరుమల లడ్డూ తయారీలో కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకంపై పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అటు లడ్డూ కల్తీ వ్యవహారాన్ని అన్ని పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. సమగ్ర విచారణకు ఆయా పార్టీల నేతలు డిమాండ్ చేస్తున్నారు. తిరుమల లడ్డూ కల్తీ విషయాన్ని చాలా తీవ్రమైన అంశంగా భావిస్తున్నామన్నారు కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి. ఏపీ సీఎం చంద్రబాబు చెప్పిన మాటల ప్రకారం ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరగాలని, దోషులను కఠినంగా శిక్షించాలని సూచించారు ఆయన. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై బీజేపీ చీఫ్ జేపీ నడ్డా కూడా రియాక్ట్ అయ్యారు. చంద్రబాబుతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నెయ్యి నాణ్యత, కల్తీపై నివేదిక ఇవ్వాలని కోరారు. ఏపీ రాష్ట్ర స్థాయి నియంత్రణ అధికారులతో మాట్లాడతానని, ఆహార భద్రతా ప్రమాణాల ప్రకారం చర్యలుంటాయని స్పష్టం చేశారు జేపీ నడ్డా. తిరుమల లడ్డూ కల్తీ జరగటం దారుణమన్నారు కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్. ఈ విషయంలో మరింత లోతుగా దర్యాప్తు జరిపించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరారు. అవసరమైతే మరో 2-3 ల్యాబ్స్ లో పరీక్షలు చేయించాలని సందీప్ దీక్షిత్ విజ్ఞప్తి చేశారు.
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తిరుమల కల్తీ నెయ్యి వివాదంపై అయోధ్య పూజారి సత్యేంద్ర దాస్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ వ్యవహారం హిందూ ధర్మంపై జరుగుతున్న కుట్రగా ఆయన అభివర్ణించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా,
తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగం, అందులోనూ యానిమల్ ఫ్యాట్ ఉంది అన్న విషయం దేశవ్యాప్తంగా పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పవచ్చు. అనేక రాజకీయ పార్టీల నేతలు, ముఖ్యంగా హిందూ ధార్మిక సంస్థలు వీరంతా కూడా స్పందించారు. ఒక తీవ్రమైన దిగ్భ్రాంతిని, షాక్ని వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే అత్యంత పవిత్రమైన ప్రసాదంగా తిరుమల లడ్డూని భావిస్తూ ఉంటాం. ఇది హిందూ మత విశ్వాసాలతోటి, దేవుడి మీద నమ్మకంతో ముడిపడ్డ అంశం. అటువంటి ప్రసాదం మనకి దొరకడమే ఆయన ఆశీస్సులు లభించాయన్నంత నమ్మకంతో మనం ఉంటాం. అలాంటి ప్రసాదంలో ఈ తరహా నాసిరకంగా ఉన్న నెయ్యి వినియోగించారన్నా భక్తులు ఇంత తీవ్రంగా షాక్ అయ్యేవారు కాకపోవచ్చు. కానీ అందులో కలిపింది యానిమల్ ఫ్యాట్, కల్తీ చేశారు అన్న మాటను మాత్రం ఏ ఒక్కరూ జీర్ణించుకోలేని పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. కేంద్ర మంత్రులు చాలామంది స్పందించారు. జేపీ నడ్డా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగాను కేంద్ర మంత్రిగాను ఉన్న ఆయన చంద్రబాబు తోటే ఈ విషయం మీద మాట్లాడానని చెప్పారు. అలాగే బండి సంజయ్, గిరిరాజ్ సింగ్ ఇలా చాలామంది మంత్రులు మాట్లాడారు. వారంతా కూడా ఈ అంశం మీద సిబిఐ విచారణ జరిపించాలని గిరిరాజ్ సింగ్ డిమాండ్ చేస్తున్నారు. దోషులకు అత్యంత కఠినంగా శిక్షను విధించాలి, ఉరి శిక్షను సైతం విధించాలి. ఎందుకంటే ఇది హిందూ మత విశ్వాసాల మీద జరిగిన దాడిగా ఆయన అభివర్ణిస్తూ వచ్చారు. కేవలం బీజేపీ నేతలో, కాంగ్రెస్ నేతలో కాదు, కమ్యూనిస్టులు, నాస్తికత్వాన్ని అనుసరించే కమ్యూనిస్టు నేతలు సైతం దీని మీద స్పందించారు. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఈ ఉదయం ఇక్కడే ఒక మీడియా సమావేశం నిర్వహించి ఇటువంటి అంశాల్లో ప్రభుత్వ డైరీలను ప్రోత్సహించాలి, ప్రభుత్వ డైరీల నుంచి మాత్రమే నెయ్యి ఇతర ముడి సరుకుల్ని సేకరించాలి తప్ప ప్రైవేట్ వారికి అవకాశం ఇవ్వకూడదు, కల్తీకి ఆస్కారం ఇవ్వకూడదు అంటే ఆయన సూచనలు కూడా జారీ చేశారు. మరికొంతమంది ఏకంగా సుప్రీంకోర్టు తలుపులే తట్టారు. సుప్రీంకోర్టుకి లెటర్ పిటిషన్లు దాఖలు చేసిన ఒక జర్నలిస్ట్ కూడా ఉన్నారు. ఇట్లాంటి వ్యవహారాల్లో ప్రభుత్వ జోక్యమే ఉండకూడదు, ఆలయాల పవిత్రతను కాపాడాలన్నా, ఇలాంటి ఇన్సిడెంట్స్ చోటు చేసుకోకుండా ఉండాలన్నా ఆలయాల మీద నియంత్రణ ప్రభుత్వానికి ఉండకుండా ఆలయాల గురించి, హిందూ మత విశ్వాసాల గురించి తెలిసిన వారికి, అవగాహన ఉన్న వారికి మాత్రమే ఆ యాజమాన్య బాధ్యతల్ని అప్పగించాలి అంటూ కూడా ఆ పిటిషన్లో వారు పేర్కొన్నారు. సాధారణంగా ఢిల్లీకి ఎవరు వచ్చినా సరే ప్రధానమంత్రిని కలవడానికి వచ్చే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులే కావచ్చు, ఇతర నేతలే కావచ్చు, లేదా ఢిల్లీ పెద్దల్ని కలవడానికి వచ్చేవారు ఎవరైనా సరే తిరుపతి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వారికి బహుమతిగా ఇవ్వడం ఆనవాయితీగా మనం చూస్తూ ఉంటాం. అలాంటిది ఇప్పుడు ఆ లడ్డూలో కలిసిన నెయ్యిలో ఉన్న కల్తీ ప్రతి ఒక్కరిని కూడా ఆవేదనకు గురి చేస్తోంది. అందులో యానిమల్ ఫ్యాట్ కలిసిందన్న విషయాన్ని మాత్రం ఏ ఒక్కరూ జీర్ణించుకోలేకపోతున్నారు. చాలామంది పూర్తి వెజిటేరియన్స్ ఉంటారు, శాకాహారులు ఉంటారు. అటువంటి వారికైతే ఈ వార్త అసలు జీర్ణించుకోలేని పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు.
Right,
ఈ మొత్తంగా ఈ ప్రకంపనాల నేపథ్యంలో సుప్రీంకోర్టు వరకు ఈ అంశం చేరింది కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది.
thank you.